రాష్ట్ర రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు తాటిపర్తి jeevan reddy. మొదటి నుంచి విలక్షణమైన రాజకీయ శైలి. నియోజకవర్గం విడువని జీవన్ రెడ్డికి పార్టీలో వర్గం ఉండదు, లాబింగ్ అంతకన్నా ఉండదు. వేటాడి తింటేనే మజా, ఎన్నికల్లో పోరాడి గెలిచిందే పదవి అంటారు. నామినేటెడ్ పదవులు ఆయనకు నచ్చవు. లెఫ్ట్ భావజాలం, సంపాదనపై మక్కువ ఉండదు. ఈయన పేరు చెప్పుకొని బంధువులు, కుటుంబ సభ్యులు కొద్దో గొప్పో బాగుపడొచ్చు కానీ జీవన్ రెడ్డికి ఆ యావ లేదు. నలభై ఏళ్ల నుంచి హస్తం పార్టీలోనే ఉన్నారు. ముగ్గురు కొడుకులు ఎదిగారు. తండ్రి రాజకీయ వారసత్వానికి ఒక్కరూ సరిపోలేదు. పెద్ద కొడుకును అరంగేట్రం చేయాలనుకున్నా కాలాతీతం అయిపోయింది. తమ్ముళ్ళు మరదళ్ళు ప్రయత్నం చేసినా అరకొర పదవులతోనే సరిపెట్టుకున్నారు. జీవన్ రెడ్డికి కరుడుగట్టిన క్యాడర్ ఉంది. ఇదే ఆయన బలం, బలహీనత. కార్యకర్తలకు సరైన పదవులుండవు, పార్టీలో పెద్దగా గుర్తింపు ఉండదు, రూపాయి సంపాదన ఉండదు. అదేందో క్యాడరు ఆయనను విడిచిపెట్టదు, ఆయన క్యాడర్ను విడిచిపెట్టరు. ఇదే జీవన్ క్యాడర్కున్న బాండింగ్. ఈ ఆఖరి అవకాశంలోనైనా క్యాడర్కి ఏదైనా చేయాలని పనిలో ఉన్నారు. అకస్మాత్తుగా అవకాశవాదం అగాధంలోకి నెట్టేసింది. సొంత పార్టీలో పరాయివాడైపోయాడు. కష్టకాలంలో పార్టీని బతికించినందుకు హస్తం పార్టీ ఇచ్చిన బహుమతి జీవన్ రెడ్డికి టికెట్ ఇస్తే గెలిచిన ఎమ్మెల్యేలు ఇప్పుడు ఆయనకు రాజకీయ నీతులు చెప్తున్నారు. దీన్నే పూలమ్మిన కాడ కట్టెలమ్ముడు అంటారేమో. సిద్ధాంతపరమైన పార్టీ అవకాశవాదులతో నిండుతుంది. ఇదే అదునుగా భావించిన కొందరు సొంత పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు పాత సంఘటనలు మనసులో పెట్టుకుని jeevan reddy చుట్టూ కనబడని పద్మవ్యూహం గీశారు. ఒకవైపు సానుభూతి ప్రకటిస్తూ మరోవైపు కత్తులు దూస్తున్నారు. ఈ విషవలయం నుంచి జీవన్ బయటపడాలంటే క్యాడర్ తప్ప మరో మార్గం లేదు. jeevan reddy రాజీనామా చేస్తే క్యాడర్ పరిస్థితి ఏంటి? ఆయన వెంట ఉండే కార్యకర్తలు ఆత్మాభిమానం చంపుకోలేరు, ఇంకొకరి దగ్గర పనిచేయలేరు. చిన్నప్పటి నుంచి నెత్తి తెల్లబడుతున్న jeevan reddy వెంటనే కొనసాగుతున్న కార్యకర్తల పరిస్థితి అగమ్య గోచరం. పదవులు దొరకలేదు, ఇన్నాళ్ళు పైసా సంపాదన లేదు. నమ్ముకున్న నాయకుని వద్ద మిగిలిన నియ్యత్ తలా ఇంత పంచుకునుడే అని వెటకారమాడుతున్నారు. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో jeevan reddy సాధించిందేంటి? నీచ రాజకీయాల్లో నియ్యత్ ఖరీదు కట్టారు.
ఇప్పుడున్న కాంగ్రెస్లో చెవులు ముందా కొమ్ములు ముందా అంటే ఏం చెప్పగలం? బాహుబలి సినిమాకు వచ్చిన పాపులారిటీ గాంధీ సినిమాకు రాదు.
గాంధీ సినిమాకు రాదు.
jeevan reddy రాజకీయ చివరి మజిలీ ఇన్ని చికాకులతో ఉంటుందని ఎవరూ ఊహించలేదు.
ఎవరు ఊహించలేదు.
వరుస ఓటములు వెంటాడినా నమ్ముకున్న పార్టీ హక్కున చేర్చుకుంటుందని అందరూ అనుకున్నారు.
అని అందరూ
వేటకు మరిగిన పులికి అహింస బోధిస్తే వింటుందా?
బోధిస్తే వింటుందా?
jeevan reddy కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చింది, సరైన స్థానం కల్పిస్తామని చెప్పారు.
హామీని ఇస్తామని చెప్పారు.
ఈ సరైన సమయం ఎప్పుడు, స్థానం ఏంటి?
స్థానం ఏంటి?
ఆయన క్యాడర్లో కూడా ఇదే ప్రశ్న.
కూడా ఇదే
మంత్రి పదవులు ఖాళీ లేవంటున్నారు.
ఖాళీ లేవంటున్నారు.
మంత్రి పదవి ఇస్తే రాష్ట్రంలో ఉన్న మిగతా నాయకుల పరిస్థితి ఏంటి?
నాయకుల పని
కాంగ్రెస్ అధిష్టానం చేరికలు ఆగవని చెప్పకనే చెప్పారు.
చెప్పారు.
మరో చోట టీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరినప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదురైతే అక్కడ కూడా మంత్రి పదవులు ఇస్తారా?
మంత్రి పదవి
అలిగిన చోట పదవులు ఇచ్చుకుంటూ పోతే పార్టీ మనుగడ ఉంటుందా?
మనుగడ ఉంటుందా?
ఇది ఎలా సాధ్యమవుతుందనే రాజకీయ చర్చ కూడా నడుస్తుంది.
చర్చ కూడా నడుస్తుంది.
ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఎంపీ టికెట్ ఇచ్చారు, ఇంకా ఆరు నెలల వరకు ఎమ్మెల్సీ పదవి కూడా కొనసాగుతుంది.
కూడా కొనసాగుతుంది.
ఆ తర్వాత కదా ఏదైనా సముచిత స్థానం కల్పించేదని అధిష్టానం మనసులో ఉందట.
మనసులో
ఇది కాంగ్రెస్ ఇప్పుడున్న మంత్రులు ఎమ్మెల్యేల మనసులో ఉన్న మాట.
మనసులో ఉన్న మాట
జిల్లాలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలతో జీవన్ రెడ్డికి సంబంధాలు అంతంత మాత్రమే.
అంతంత మాత్రమే.
చెప్పాలంటే జీవన్ రెడ్డికి ఉచ్చు బిగించింది వీళ్ళ ద్వారానే.
జీవన్ రెడ్డి వీళ్ళ
మొదటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి జీవన్ రెడ్డికి అండగా ఉంటూ వచ్చారు.
అండగా ఉంటూ వచ్చారు.
ఈ గొడవతో సీఎం రేవంత్ రెడ్డి కూడా jeevan reddy పట్ల అసహనంతో ఉన్నట్టు తెలుస్తుంది.
తెలుస్తుంది.
కొత్తగా కాంగ్రెస్లో చేరిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వరుసగా ఈ ప్రాంతానికి చెందిన మంత్రులను కలుస్తూ తమ నియోజకవర్గానికి కావలసిన నిధులు మంజూరు చేయాలని కోరుతున్నారు.
ఈ ప్రాంత చేయాలని కోరుతూ
జగిత్యాల నియోజకవర్గంపై పట్టు ఎవరు సాధిస్తారు?
పట్టు ఎవరు సాధిస్తారు?
రాష్ట్ర కాంగ్రెస్ క్యాబినెట్ అధికారంలో ఉన్న ఎమ్మెల్యే వైపు మొగ్గు చూపుతుందా? సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ jeevan reddy వైపు మొగ్గు చూపుతుందా అనేది ఆసక్తి రేపుతుంది.
వైపు అనేది ఆసక్తి
ముందున్న స్థానిక సంస్థల ఎన్నికలకు నామినేట్ పదవుల్లో ఎవరి మాట చెల్లుబడుతుందో, అధిష్టానం వద్ద ఎవరికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుందో వేచి చూడాల్సిందే.
ప్రాధాన్యత వేచి చూడాల్సిందే.
ఇప్పటికే jeevan reddy కొన్ని నామినేట్ పదవుల కోసం అభ్యర్థుల జాబితా సిద్ధం చేసుకుంటున్నారు.
జాబితా సిద్ధం చేసుకుంటున్నారు.
ఈ జాబితా చెల్లుబాటు అవుతుందా?
జాబితా చెల్లుబాటు అవుతుందా?
సంజయ్ కుమార్ కొత్త జాబితా ఇస్తారా?
కొత్త జాబితా ఇస్తారా?
ఆశావాహుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తున్న అంశం ఆశావాహుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్న అంశం పెద్దాయనను హైదరాబాదు, ఢిల్లీ తింపి చివరకు రిక్తహస్తమే చూపిస్తారా?
రైలు పరిగెత్తిస్తున్న అంశం రైలు పరిగెత్తిస్తున్న అంశం హైదరాబాద్ తింపి చివరకు హస్తమే చూపిస్తారా?
నీచ రాజకీయాల్లో నియ్యత్ ఖరీదెంత?
నియత్ ఖరీదెంత?